ఇక్కడ కూర్చున్న భక్తులందరూ అంటున్నారు, గోవిందరాజు బంగారు కొంచెం తలపిల్లి కట్టేసుకుని పడుకుంటూ కారణం ఏంటని అడుగుతున్నారు.
ఏమంటున్నారు అంటే వాళ్ళందరూ అడుగుతున్నారు, దుర్గాడు అడుగుతున్నారా?
ఆ దుర్గమ్మ గారు అడుగుతున్నారు.
ఆవిడ అడుగుతుంది, చూసిన
ఆవిడ అడిగింది మొన్న చూసింది కానీ జ్ఞాపకం లేదంట.
చూసిందని చెప్పలేదా?
ఆ ఆ
అంటేనమ్మా మహానుభావులు సప్పుడు వెంకటరమణ గారు అంటే నా దర్గాతుల కథ మోక్షమందు శనివాద కళ్యాణమందు అంటే నాయన యాభై ఒక్క రూపాయలు కానుకిచ్చారు.
ఆ ఆహా అవును ఆహా ఆ అవును ఆ ఓహో ఆ ఆ ఆ ఓహో ఆ వాసుదేవ.
యానూరు కుటుంబాన్ని నా దర్గా తల్లి అచ్చైశ్వర్య శ్రీ ఆచపద పాడి పంట శేఖరంగిచ్చి వార్నూరు కుటుంబాన్ని ఇలా ఇలా కాపాడు రచించగాక. ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి గారు తండ్రి
ఆ ఆరు మాసాల పద్ధతులు కాపురం చేస్తారు.
అంటే నాయన తెలిసేరే గర్భాన్ని ఎవరు జనమాల నా పెద్దన్న గోయందు సమో జనమాల. కోట శాంతరాజు గారు అంటే నా తరగతుల కథ మందు యాభై కుటుంబ కానుకిచ్చారు. వానవరు కుటుంబాన్ని తరగతుల సూర్యాచర్య సమితి పాడి పంట సేకరించి వానవరు కుటుంబాన్ని నాయన ఎల్లప్పుడూ సర్వగా అమరుతుందిగాక.
వాసుదేవ గోవింద
ఏడుకొండల వెంకటరమణ తొలిసూరి గర్భమన ఎవయ్యా అయ్యరండ గర్భాన ఎవరు జనమలే నా పెన్నాడా రంగయ్య సమూ జనమల.
గోవిందరాజు జన్మించారు. జన్మలు
ఎవరి పెన్నాడంటే ఎక్కడ ఉందరా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది.
ఆ
అంటే వైజాగ్ నూట కిలోమీటర్ దూరంలో ఉంది. దాని పక్కనే పెన్ననేని గ్రామంలో చుట్టారు.
ఆ పిల్లల జ్ఞాపకం ఉంది.
తల్లి గారి గర్భవాసం
ఆ ఇద్దరు కుమారులు జన్మించారు.
మేరుసుడు సూర్యరావు గారు అంటే నా దర్గాదుల కథ మందు అంటే ఒక అరగంటలో అమలగన్నమ్మ పెద్దమ్మ బెజవాడ దుర్గాశలమ్మ వారు మన తోటపడిన గ్రామం వస్తుంది.
ఆ అవును అవును
అమ్మ నీకు ఎంత ఇష్టం పోతుంది గుర్తులో గాజులేంచుకోయే కూతురా నన్ను నా కుటుంబాన్ని సలగా చూడమ్మా. అమ్మవారికి నువ్వు నాయన యాభై కానుకొచ్చారు. వానవరు కూడా మన దుర్గ సూర్యాచర్య సబరాబారి పంట సేకరించి వానవరు కుటుంబాన్ని ఇలా రచించగాక.
వాసుదేవా.
జుత్తుగా వెంకటరమణ గారు అంటే వెంకటబాబు కళ్యాణం జరుగుతుంది.
అవును
వెంకటబాబు చూస్తారు చెప్తున్నారు గురువు గారు.
ఆ
అంటే తిరుమల వెంకటబాబు నిలిస్తే ఎంత మోక్షం జరుగుతుంది.
ఆత్మ మోక్షం కలుగుతుంది.
ఇక్కడ గురువు గారికి ఇస్తే అలాగే నూట పదహారు రూపాయలు కానుకొచ్చారు.
అంతే మోసం కలుగుతుందని చెప్పి
వానవులు కూడా మన తిరగతల అచ్చైశ్వర్య తిరియా జమదై పాడే పడ సేకరించి తిరుమల వెంకన్న గాథలు వాను ఇంటి విలపై ఎల్లప్పుడు తర్వాత కాపాడు
వాసుదేవా.
ఏడుకొండల వెంకటరమణ తల్లి గారి గర్భములు
ఆ ఇద్దరు కుమారులు జన్మించారు.
చక్కగా ఇద్దరు అన్నదమ్ములు జన్మించారుగా. ఎవయ్యా మూడో గర్భాన ఎవరు జనమరు పాపల్లె కన్నా సము జనమర.
యాభై పొగళ్ళంటే ఎక్కడ ఉందయ్యా?
ఆ కాకినాడ చెప్పి వ్యాపారానికి మయంగా ఉందండి.
అటు పక్కన పిఠాపురం మయంగా ఉంది.
ఆ ఇటు పక్కన కాకినాడండి.
గ్రామం అండి.
ఉప్పాడనే గ్రామంలో చుట్టారు. ఇది ఎప్పుడు నుంచి నైవేద్యాలు?
జరుగుతాయండి, ఉత్సవాలు జరుగుతాయండి.
సంవత్సరంకి ఒక్కసారి తల్లిగారి గర్భమున
అన్న ముగ్గురు గారు జన్మించారు.
ముగ్గురు అన్నాదములు జన్మించారట. ఎవయ్యా అరే నలుగొక్క గర్భాన ఎవరో జాలమారు నా దండ పూడ కన్నా సమోజాలమారు. ఎవరిని అసలు బెండపూడి అనే గ్రామం అంటే ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవరం మీద ఉన్న ఎడ చేతి మీద ఉంటుందండి.
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికెళ్తుంటే వస్తుంటే పురుషే బాగానే ఉంటుంది.
ఆ గుడి చేతి బాగానే ఉంటుంది.
ఈ బెండపూడి దేవుని ఎవరికి కొలుస్తారా?
ఆహా, ఆ డబ్బున్న వరకు కొలుస్తారండి.
డబ్బున్న ఎవరు కొలుస్తారు? నువ్వు డబ్బు దేవుడయ్యా, డబ్బా దేవుడయ్యా, డబ్బున్న వారికి గొప్ప దేవుడు.
ఆహా,
ఆహా, ఈ బెండపూడి వెంకన్న వారి కుటుంబం ఎవరు కొలుస్తారు? మీరెవరు ఎంత డబ్బు కొలిసినా గాని
ఆ మోక్షం కలగదండి,
మోసం కలగదండి.
ఉన్న వాళ్ళు రూపేసి దండం పెట్టుకున్నా,
చాలా మోక్షం కలిగిద్ది.
ఆయన లేని వారిని పదివేల రూపాయలు వేసి దండం పెట్టుకున్నా కానీ కానమ్మా ఈ ఐదు వందల వృద్ధులు ఉన్నారు తప్ప
ఆ మోక్షం కలగదండి. ఓయ్ ఆ
మన బెండపూడి వెంకటబాబు వృద్ధులోకి రాలేదట.
లేదండి.
ఆహా ఓయ్ ఆ బెండపూడి గారు తోలే పడిపోతండి.
అంటే గురువు గారు ఈ ఐదు వందల వృద్ధులో ఉంటే ఏమిటి కారణం ఏంటనుకోవచ్చు. అంటే ఈ వాడి నాయన బెండపూడి వెళ్ళిన వాడు గ్రామ నాయన బెండపూడి వెళ్ళిన వారు ఎవరన్నా కళ్ళతో చూస్తే
ఆహా ఆ ఆ ఆ నీకంత అర్థమవుద్ది,
తెలుస్తుందండి.
తెలుస్తుంది. లేకపోతే మనలాంటి గురువులు చెప్తే
కొంతమంది తెలుస్తుందండి.
తెలుస్తుంది.
వింటే అర్థమవుతుంది. అంతేనమ్మా. బెండపూడి అనే గ్రామంలో ఎక్కడ వారు నమ్ముకున్న బస్తులు ఎవరయ్యా?
ఒక సాధువు గారు వెళ్తారండి.
బెండపూడి సాధువు గారమ్మా.
ఆహా, ఆ బెండపూ సాధువు గారండి.
ఎక్కడ వారు నమ్ముకున్న బస్తులు సాధువు గారు.
ఆ ఆ ఊరుమయంగబడి దేవుడిగా కొలుస్తున్నారు.
ఈయనేమో సాధువు గారిని ఊరుమయంగా పెట్టి దేవుడి కనుక కొలుస్తారు.
ఆహా, ఆ కోన చివరి పక్కన పడేస్తారండి.
మన బెండపూడి వెంకన్న బాబునేమో కొండ పైన శివరుంటుంది. మన బెండపూడి సాధువు గారు గురులో నిత్య దీపరాజన అన్ని పూజలు పురస్కారాలు ఉంటాయి.
ఆహా
మన వెంకటబాబు గుడిలో మాత్రము ఏమీ ఉండదు.
ఆహా, ఆహా, దీపారాధన ఒకటే ఉంటుందండి. ఆ ఆహా,
అందుచేత బెండపూడి అనే గ్రాముడు ఇప్పుడు అప్పటికి కూడా వృద్ధుల్లోకి రాలేదమ్మా.
ఆ
ఆ ఓ
కానీ ఎవరన్నా సరదాగా చూద్దామని వెళ్ళారనుకో, అన్నవరం వెళ్ళినవారు డైరెక్టర్ తీసుకెళ్లి ఆటో డ్రైవర్ గారు బెండపూడి సాధు గారిని దర్శిస్తూ ఉంటారు.
ఆ ఆ ఆ ఆ దర్శించుకుని వచ్చేస్తామండి.
ఆయన ఎక్కడ బాబు అనుకుని అంటే తెలిసిన వారు వెళ్ళారనుకో, సాధువు గారు కాదబ్బాయి
ఆహా, ఆ వెంకటబాబు
ఆ వెంకటబాబు కావాలండి.
వెంకటబాబు గుడి ఎక్కడుందని అడిగామనుకో, ఆ సాధువు గారి మఠంలోనే ఉంటారు పెద్ద పనులు చేసిన వారు, పెద్దవారు, పూజారులు కూడా.
ఆ ఓ అవునవును.
అదిగో కొండ శివుడు ఉంటుందంటాడు.
ఆ మిలికి మిలికి పట్టిన గుడి అండి.
అలాగని అనగానే మనం వచ్చేటోకి వచ్చేస్తాం, ఎక్కడుందో ఏటో తెలియదు, దారి తండ్రి కనపడదు.
ఆ ఆ ఆ మరి దారి తిన్న ఆపడదు. ఓహో.
అలాగొచ్చేస్తే మా పండుగలాంటి కుర్రోళ్ళు ఎక్కడన్నా కనపడ్డారనుకో, బాబు బెండపూడి ఎక్కడ గుడి ఎక్కడ ఉందన్నామనుకో, అలాగ సన్నంగా ఉంటుంది సిమెంట్ రోడ్డు, అంటే కొండ పైన ఉంటుంది వెంకటబాబు గుడి.
ఆ ఆ ఆ సిమెంట్ రోడ్డు అండి. ఆహా.
సుట్టింపులేనేమో చెట్లు వృక్షాలతో ఉంటుంది, గుడి కనపడదు.
ఓహా. అవును.
ఆ గుడి దగ్గరికి వెళ్దామని వెళ్ళామనుకో, అక్కడ కటకడలేసేసి ఉంటుంది, పక్కన చిన్న సందులాగా ఉంటుంది.
ఆ అవును. ఆ ఆ ముళ్ళుగా వేసి ఉంటుంది.
అది దాటి వెళ్దామంటే మా మోహన్ మా గణపతిలాటోడు దాటి వెళ్తాడు.
అవును.
వెళ్ళి పైకి వెళ్ళాక గుడి చుట్టూరేమో పెవరే ఉంటుంది.
ఆ అవును.
వెళ్దామంటే ముందు గడేసేసి ఉంటుంది.
ఆహా.
మా పండుగలాటోడు గణపతిలాటోడు దాటి గుడిలోకి వెళ్తారు.
అవును.
వెళ్ళకెళ్ళి ఎక్కడ బాగా కనపడతాడా?
ఆ తలుపులు వేసేసి ఉంటాయండి.
తలుపు వేసేసి ఉంటుంది.
ఆహా.
గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుందమ్మా. అంటే ఆయనకి గన్నేరు పువ్వు అంటే చాలా ఇష్టం అన్నమాట.
అవునవును. చాలా ప్రీతండి.
ఆ గన్నేరు చెట్టును చూస్తాం తప్ప వెంకన్నవ దర్శించమమ్మా.
ఆ ఎక్కడ మంచి చూడమండి. ఓహో.
అందుచేత బెండపూడి గ్రామం ఇప్పుడుకు కూడా పేరులోకి రాలేదు.
ఆ పేర్లకు రాలేదండి. ఓహో.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప బెండపూడి గ్రామం ఎక్కడున్నదనేది కూడా
ఆ ఆ ఎవరికి పూర్తిగా తెలియదండి.
ఎవరికి తెలియదు.
ఎవరికో తెలియదు.
ఓహో.
అదే చూసుకుని వచ్చేస్తాం.
అవును.
కానురే బెండపూడి సాధుక మాత్రము
ఆ ఆ
ఆయన మడుగురు భార్య,
ఎన్న మండుగురు భార్యలయ్యా.
అయ్యో బాబు.
ఈ మాట మాత్రం వాస్తవం తల్లి.
ఆ ఆ
బెండపూడి సాధువు గారికి
ఆయన మడుగురు భార్యలండి.
ఎనభై భార్యలండి.
యారొకసారి గణపతికు నువ్వు బాబు అనేసారు.
లేకపోతే ఒక భార్యను పెంచడానికి మాపులేమో నీ కూడా సరిపోతుంది, పోటలేమో చేలు పారపనులు సరిపోతున్నాయి, ఇంకెక్కడ ఖాళీ ఉంటుంది మాకు?
ఏ ఆ ఆ ఓహో ఏమంట గురువు గారు
ఎనభై భార్యలు ఎలా పెంచుతాడని మాకు డౌట్ వచ్చి అడుగుతున్నాం.
మీకు డౌట్ వచ్చిందా? అంటేనమ్మా ఎన్నమండుగురు బాలండి మన నిజమే బెండపూడి సాధువు గారికి.
ఆ
అంటే ఎలా పెంచారండి అన్నదంటే మన ఎంకన బావుకున్న ఆస్తులన్నీ కూడా సాంధు గారి హ్యాండ్ఓవర్లోకి వచ్చేసాయి.
అదే డౌట్ వస్తుంది. ఆ సాధు గారికి ఎండమరి అయిపోయాయి. ఓహో.
అందుచేత వారు డెవలప్మెంట్ అయిపోయారు.
ఆ అవును.
మన ఎంకన బావునేమో
ఓ చీకటి గదిలో పాడేస్తారు.
పక్కన పెట్టేశారు.
ఓహో.
మన ఎంకన బావుని ఎప్పుడు నమ్ముతారు?
అప్పుడే వృద్ధిలోకి వస్తుందండి.
బెండపూడి గ్రామం రొద్దులోకి వస్తుంది, పేరులోకి వస్తుంది.
ఓహో.
కానీ ఎనమంది బాగానే వాస్తవమే.
ఆ
అందులో ఏడుగురికి సంతానం ఉంది.
అవునవును.
ఓ కావిడికి మాత్రం సంతానం కలగలేదమ్మా.
అయ్యో పాపం.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలు.
ఆ నలుగురు మగ పిల్లలండి. అవును.
ఓ కావిడికి మాత్రం పిల్లలు లేరు.
ఆహా.
ఆయరాయ వారి పిల్లలు ఇప్పుడు అమెరికాలోని జాబులు చేసి బతుకుతున్నారు.
ఆ జాబులు చేస్తా ఉన్నారు. ఓహో.
బెండపూడి సాధన పెడితే పక్కన పెడితే గర్భవన
ఆ జన్మించారు.
ఎవయ్యా గర్భాన్ని ఎవరు గరమాలే యనములో విలిచేరు యన శంకరణ యానం అంటే ఎక్కడ ఉందయ్యా?
ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి.
యానం ఇక్కడికి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. యానం నుంచి ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇంకో పాతి కిలోమీటర్ దూరంలో ఇంకో యానం ఉందిరా.
అది మాయానం కాదు, మీ యానం అది.
ఏ యానమండి?
ఏంటి ఆ
అది మాయానం కాదండి, అది మీ యానం.
అసలు ఏ యానమరా?
మా యానమా?
ఆ అది మీదది, మాది ఈ యానమే.
సూరసుడి యానమని నీకే యానమా? మీ యానంలో ఏం దొరుకుతుంది?
మాకు అన్ని సవకే.
అసలు మీ యానంలో ఏం
యానంలోని
ఆ అరవై కాని ముప్పై దాకా ఉంది
దొరుకుతుందండి?
నీకా దర్శనానికా?
మా అన్ని బుడ్లు. ఆ దర్శనానికి శివాలయం దర్శనం.
అబ్బో నాయన, మీ యానంలో ఏముంటుంది?
ఆ మీ యానంలో అయితే గ్యాస్ దొరికిద్ది, మాకు మందు దొరికిద్ది.
మీకు ఆయిల్ గ్యాస్ వద్దా?
మాకు అలాంటివి వద్దు, మాకు గొలకలు ఉన్నాయి,
ఇంటికాడ ఏమంటారు మరి?
ఇంజిన్ ఆయిల్ మాకు.
కొబ్బరి తోట గొలకలు ఉన్నాయి.
ఓహో, మీకు ఏమద్దు.
ఆ సరిపోతాయి మాకు.
యానములు నిలుచుంటారు. యాన పింగన బాబు తల్లిగారి గర్భమును
ఐదుగురు కుమారులు జన్మించారు.
ఐదు అన్నాదేవులు జన్మించారట. గర్భమున ఎవరు వారమ్మ వాడపిల్లంటే ఎక్కడుందయ్యా?
ఆ రాలే రావులపాలెం పక్కన ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర ఓపెనంగన చేరుపులో ఉన్న చిన్న వాడిపిల్లనే గ్రామము. చిన్న వాడిపిల్లనే గ్రామములో చుట్టారు. ఇప్పుడు నుంచి మధ్యలో పూజ పురస్కారాలు సంవత్సరానికి ఒకసారి
జరుగుతూ ఉంటాయండి.
జరుగుతాయండి.
తన అబ్బాయి ఈ ఐదు రంగములు కూడా మన వాడిపిల్లి దేవుడు
ఎత్తండి, ప్రత్యేకత ఉందండి.
ప్రత్యేకత ఉందన్నది
ఆయనకు ప్రత్యేకత ఉందట. ఈ ఐదు అన్నదమ్ములు కూడా
రాతి విగ్రహాలండి.
శిలాగ్రహాలు రాతి విగ్రహాలు ఉంటాయండి.
ఒక శిల గ్రహాలు రాతి గ్రహాలమ్మ. మన వాడిపిల్లి దేవుడు మాత్రము
అండి.
ఒక ఎర్ర చంద్రబాబు అంత చెక్కబడిన విగ్రహం అమ్మ. విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకోవచ్చు తల్లి.
అనుకోవచ్చు.
వాడిపిల్లి వెళ్ళిన వారు ఎవరన్నా చూడండి, వాడిపిల్లి గుడి ముందు గోదావరి పాయ ఉంటుంది.
ఓ కోట పాయింటండి.
ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చి
ఓ మానండి.
పెద్ద ఎర్ర చంద్రపు మాను దాన్ని తీసి ఒడ్డుకు పట్టించి విగ్రహం చెక్కి వాడి పిల్ల పెట్టారమ్మా.
ఆహా ఒటికి పట్టించారు. ఆ ఓ అడవుల్లో పెట్టారు. ఆహా
అందుకే వాడి పిల్లని పేరు వచ్చింది.
అవునవును.
వాడి పిల్ల ఏడు శనివారాలు ఏకసక్రంగా వెళితే,
ఓ మన మనసులో ఏది కోరుకుంటేనే జరుగుతుందండి.
ఏడు శనివారాలు కూడా ఏకసక్రంగా వెళితే మాత్రము మన మనస్సులో ఏది కోరుకుండా జరుగుతుంది.
ఆ ఆ మానకూడదండి.
ఒక్క శనివారం కూడా మానకుండా వెళ్ళాలి.
ఆ
అందుకే వాడిపిల్ల వెంకన్న బాబుని ఏడు శనివారాలు వెంకన్న బాబు అన్నారు.
అన్నారు. ఆహా
అందుకే వాడిపిల్లి
డెవలప్మెంట్ అయిపోయిందండి.
కోనసీమ తిరుపతి అయిపోయింది.
ఆ
వాడపల్లి
కింద ఏర్పడిపోయింది.
కరోనా రాకపోతే ఇంకా బాగా ఇప్పటికే డెవలప్మెంట్ ఉంది, ఇంకా బాగా డెవలప్మెంట్ అవుతుంది అన్నమాట.
డెవలప్మెంట్ అయిపోతుందండి. ఆహా ఆహా
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి ఈ ఆరుగురు కొడుకుల దగ్గర పిలిచింది.
ఆహా హాయ్ ఆహా
నాయనా గోవిందరాజు, ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణం ఇటువంటి నరులు పుడతారు, ఏ నరులందరూ మమ్మల్ని పూజించాలి, పూజ ఉండాలి, ఏముండాలి, అదంతా మీ ఆరుగురు అన్నంలో మొదలవ్వాలి.
ఆహా ఆహా ఉండాలి. ఆహా ఓయ్
నాయన మార్కండేయులు, ఒరే గణపతి, ఒరు పండు, ఉపవాసం ఉంటారేట్రా?
అమ్మా ఓ పాసమంటే ఏంటమ్మా?
ఆ ఉపవాసం అంటే ఏంటో తెలియదు తెంగన్నా కొడక.
తెలీదమ్మా.
ఉపవాసం అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా కటిక మంచినీళ్ళు కూడా తాగకూడదురా.
ఆ ఆ అమ్మ పాలు తాగచ్చమ్మా?
తాగు తాగు పాలు తాగు బాబా.
రేయ్, ఏం తినకూడదని పాలు తాగుతానంటే విడ్రా బాబు,
పాలు అమ్మ నాకు ఆకలి ఉప్పు నొప్పి తింటానమ్మా.
అసలు ఏం తినకూడదు తాగకూడదురా.
అవి ఏం తినకూడదు తాగకూడదా?
ఆ ఏయ్ నిద్ర మొక్క, అసలు ఏం తినకూడదు తాగకూడదు ఉంటారా?
నువ్వు చూడకుండా తినచ్చేమో. అయ్యో నేను ఉంటావా?
అయ్యి బాబా గంట ఉంటే సరిపోద్దా?
అయ్ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం తినకూడదురా.
పాలు ఉంటే సరిపోతే
అయ్యి బాబా నిజమే.
నిజమేనమ్మా.
సరే ఏం చేస్తూ ఉంటావులే అమ్మా.
అరే నువ్వు
నేను ఉంటానమ్మా, అన్న ఉండమని ఉంటున్నా.
ఒరే పండు, అలాగనమ్మా.
సగం
కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఈ ఆరుగురు కొడుకులు ఉపాసం పెట్టిందమ్మ తల్లిగారు పేరమ్మదేవి. పొద్దున్న ఆరు గంటలు పెట్టింది, ఆరు పెట్టి, తొమ్మిది వందలు పెట్టి, పన్నెండు వందలు పెట్టి, నాలుగు వందలు పెట్టి ఆయన నాలుగు గంటలకి
అవును, తొమ్మిది అయిపోయింది, పన్నెండు అయిపోయింది, నాలుగు అయిపోయింది, కడుపులో గట్టిగా తగ్గిపోయింది.
జ్ఞాన పెంకనకు ఆకలేసి చేస్తుంది.
ఆహా, ఈ పురస్కారాలేంటి, ఈ ఇష్టాలేంటి?
ఈ పూజలేమిటి, ఈ నేమలేమిటి, కొడుకు ఉపవాసం ఉండమన్నారా?
కడుపు నిండా తింటేనే కానీ దేవుడు లేడు అన్నారా?
ఇటువంటి పూజలు చేతే చేశారే గాని చేయలేను బాబు.
ఆహా
వంటింట్లోకి వెళ్ళమ్మా, ఉట్టి మీద నా చల్దాన ప్రసాదం తీసుకున్నారు యాన పెంకన్న.
ఆహా
ఒక చేతే తింటే లేట్ అయిపోతుంది,
ఆ రెండు చేతులతో ఫోన్ చేస్తున్నాడండి.
రెండు చేతులు భోజనం చేసేస్తున్న పాతావక నంజెత్తుకుని
యా కొత్త అవకాశం పనిచేయదా?
కొత్తది పని చేయదండి. అయ్యో
కొత్తదా?
పాతావక నంజెడు తినేస్తున్నారు. మా తల్లి గారు చూసింది, కుమారా నా నాయన ఎంత తప్పుడు పని చేసావరా, నా గోతలో పుట్టా, నా వంశంలో పుట్టి, నా వంశానికి వంశంలో గాని, నా కులంలో గాని, నా పేరులో గాని, నా ఊర్లో గాని నువ్వుండా తగ్గవడు కాదు నాయనా
నా గోత్రంలో కానీ ఆ ఇంట్లో కానీ. ఆహా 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 అని ప్రాచీన దేశం పంపేసిందండి.
అంటే బ్రాంచ్ పంపించిందమ్మా.
ఆహా ఆహా ప్రాచీన దేశం పంపేసిందండి.
ఆరుగురులో ఒక అబ్బాయిని బ్రాంచి దేశం పంపించింది, బ్రాంచి యానం పంపించింది.
ఆహా ఆహా
ఈ యానములు ఈ దేవుని ఎవరకు కొలుస్తారు మార్కండేయులు?
అగ్ని కురుక్షేత్రులండి.
అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారు.
ఆహా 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 ఆహా
అగ్రకుల క్షత్రి అనగా వారినే పల్లీలు అంటారు, వారినే మరకలు అంటారు, వారినే వడ్డీలు అంటారు, వారినే లాస్ట్ లో సూర్యవంశ రాజులు అని అంటారు. తల్లిగారి పేరమదే ఉంటుంది, ఒరే కుమారా, నా మాట ఎదిరించా, నీకు సబరంగా పెడుతున్నారు.
ఆహా ఆహా పని చేస్తావు. ఎలాగా?
ఎలాగో తెలుసా?
ఆహా
తల్లి మాలు లేవో తలాలేవా, నీకు సైదన్నాలు రంగా ప్రకర్రా, యానపెంగరం తీర్థన వెళ్ళే వారు ఎవరైనా సరేనమ్మా, ఒక స్నానం చేయక్కర్లేదు, ఉపాసం ఉండక్కర్లేదు, ఒక నేమ లేదు, ఒక నిష్ట లేదమ్మా.
లేదు.
ఆహా.
ఆయన కొడుకుల వారు ఎవరైనా సరే కడుపున భోంచేసి వెళ్ళి దండం పెడితేనే మోక్షం ఉంటుంది.
ఆ ఆ
ఆహా, ఆ మోక్షం
రెండో చేతులు దండం పెడితే
పాప నివృత్తిస్తారు.
కలగదండి.
ఆయన మన వంకేశ్వరుడు. ఒంటి చేతి దండం పెడితేనే
ఆ మోక్షం కలుగుతుందండి.
పాప
మోక్షం కలుగుతుంది.
ఓహో.
అంటేనమ్మా పల్లీలు మరకల వడ్డీలు రాజులు అందరూ కలిపి యానపెంకరం గుడి ముందు నుంచి వేటకెళ్తా ఉంటారు.
ఆహా, ఓహో,
ఒక కేసులు వాళ్ళు ఉంటుంది, వంగ ఉంటుంది.
ఓహో. ఆ అవును.
నాయన యానపెంకన్నా, నీ దయ వల్ల గోదావరికి సముద్రానికి వేటకెళ్తున్నావు, మా వాళ్ళంగా చేపలు పట్టాయనుకో, యానం బైపాస్ లోని అమ్ముకొచ్చిన డబ్బులు తీసి,
ఆహా. ఆ ఆ సగం మీకు అర్పిస్తాము.
అందుకే యానములో ఉన్న అగ్రకుల చేతులు అందరూ కూడా పోతాఖాతా సంపాదించిన వాళ్ళు తప్ప
సంపాదన ఎవరు లేరండి.
ఎవరు లేని వాళ్ళు లేరు,
సంపాదన లేని వారు ఉండరు. యానములో మాత్రం అగ్రకుల చేతులు అందరూ కూడా
ఆ సంపాదించున్నారు.
అందరూ ఉన్న వాళ్ళేనండి.
ఉన్నవారు తప్ప లేని వారు ఉండరు.
ఆహా, ఆహా, ఓయ్, అదప్పుడు పని చేస్తావు
యానపెంకన్న భావన అంటుంది, యానపెంకన్నా నా మాట గురించావు, ఈ యానపెంకన్న తీర్థమే రకంగా ఉండదు తెలుసా?
ఎలాగా?
ఆయన ఒక పెగాడ చూడాలి యానమెల్లారా, గుండాట చూడాలి యానమెల్లారమ్మా.
ఓయ్,
పెకాటేమిటి, ఈ బాలాట ఏమిటి అనుకోవచ్చమ్మా.
ఆగుండాడేమిటి? ఆ చిన్న పెక్కాడేమిటి?
అంటే జోదం అంటే యాన పెంకన బాబుకి చాలా ఇష్టం మాట.
ఆ చాలా ఇష్టం అంటండి. ఆ
అంటే యానం అవ అవ్వకముందు యానం తీర్థమనాడు యానం బస్ స్టాండ్ అంతా శుభ్రం చేసి యానం బస్ స్టాండ్ కాడ గుండాట, బాలాట, చిందబెక్కలాట, రకరకాల ఆటలన్నీ కూడా అక్కడ ఆడేవారు మాట.
ఆహా, ఆ ఓహో, ఆ ఆ పెట్టేవారండి.
ఇప్పుడు యానం డెవలప్మెంట్ అయ్యే మూలంగా ఏదో మూలని యానపంగం తీర్థాలు ఇప్పుడు కూడా జరుగుతుంటుంది.
ఆహా, అయ్యో,
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి యారే కొడుకులు కొరాలు కూతునిచ్చి కాశీ వెళ్ళి
ఆహా, ఆ కళ్యాణం చేయాలని చెప్పి కాశీ మారు ఆయురం చేసి
ఒక ముహూర్తం పెట్టి ఆరుగురు కొడుకులు ఆయన ఐదు రోజులు వెళ్ళి అన్నమగా ఏడు రోజులు వెళ్ళి అదమగా ఐదు రోజులు వెళ్ళి ఏడు రోజులు వెళ్ళి ఎవరు రాజ్యాల వారికి అప్పు చెప్పింది, ఎవరు రాజ్యాల వారు వెళ్ళిపోతున్నారు.
ఆహా, ఆహా,
భగవంతుడు జ్యోతిర్ములు తిరుగుతా తిరుగుతా తిరుగుతా
ఆ భగవన పేరమ్మదేవుని చూస్తాడండి.
నిద్రపోతున్న పెహరమదేవుని చూశారు.
ఆహా, ఓహో, ఆరు కుమారులు జన్మించారు.
అరే రే, ఈవిడ గర్భవాసములోని ఆరుగురు అన్నాదములు జన్మించారు.
ఆహా,
నిజంగా ఏడవ నేను జన్మిస్తాను, నేను కాని జన్మిస్తే
ఆహా, ఐలోకమంతాన్ని దేవుడు కొలుస్తారు.
ఈ దేశమంతా నన్నే దేవుని కొలుస్తారు.
ఆహా, ఆ ఆహా, ఆహా,
భగవంతుడమ్మా ఇటువంటి జ్యోతిర్భంగం వచ్చి భగవంతుడాయరా పేరమ్మ గర్భారా ఏడు కోవలు
ఆ
గర్వాడ చేరే వాసుడా.
ఎప్పుడైతే పేరమ్మ దగ్గర పడుకున్నారో పేరమ్మ దేవుల కింద అదే ఒకటాయే రెండాయ మూడు మాసాలు మూడు మాసాలు నాలుగయ్య ఐదయ్య ఆరు మాసాలమ్మ ఆరు మాసాలమ్మ ఐదొక్క మాసాల ఆస్తాల బరువు ఆస్తాల బరువు. అలా ఏడేళ్ళైతే పేరమ్మ బిందె పట్టుకు నీళ్ళ రేటు నీళ్ళకి వస్తుందంట. ఒలే సూర్యకళ, ఒలే మార్కండేలమ్మ, ఈ మాట అన్నావా?
చంద్రకళ, ఓయ్ ఏ మాట?
ఏ మాట?
ఒలే పేరందేవికి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్ ఆ ఆ ఎనభై ఎనిమిది సంవత్సరాలు వచ్చేసాయి.
ఇప్పుడు ఏడేళ్ళంటే బాబా
ఊరికే ఊరికే ఎవరు చూసి ఎవరు అంటున్నావే? ఇప్పుడు ముసలిదానికి కర్ర అవుతుంటుంది కానీ నల్ల పోతుంది. ఇప్పుడు ఆ ముసలిదానికి కడిపేటే తెలీదే బాబా.
నీకు తెలీదా? ఒలే గోత్రముండ, ఈ మధ్యలో పుడుకుంటమే సరిపోతుంది.
ఓయ్ ఏం చేస్తే పుడుకులేదు ఎక్కువైపోతే బాబా.
ఇంకో పొద్దున కుళాయి పని చేస్తలేదని, వాళ్ళ పై పని చేస్తలేదని మన దుర్గ గారు వాళ్ళ పైపు కడుగు వచ్చిందంట.
ఓయ్ వాళ్ళు కుళాయి పని చేస్తానేదని ఆ ఏడు దుర్గమ్మ గారు బయటకు వచ్చిందా?
వస్తేని అప్పుడు కొడుకు కూడా ఎత్తుకునే ఉంది.
ఆ కడుపు ఎత్తుకుందా?
నువ్వు చూడలేదా?
అయ్యలే నేను చూడలేదు. ఈ మధ్యలో ఇది రావట్లేదా బాబా?
ఆ దుర్గమ్మ గారు చూసారంటే బాబా.
దుర్గమ్మ గారు చూసారా?
అలే అంగా మాటంగో నేను అలా చెప్తుంది నేనన్నా బాబా.
ఓయ్ నువ్వు విన్నావా?
అలాగనప్పటికమ్మా పేరమ్మదేవుని ఎలా దేవుడు
నీరు బిందులేసి పార్వతమ్మ లోగిట్లోకి వెళ్ళి ఆహా ఏమని ఓహే
పరుగ పరుగున మంచి మీద పడుకునమ్మా, ఈ కడుపును పట్టుకుని అంటలట బాబు రవణ దెయ్యాను గాని దేవరు గాను వరణు నాయక గర్భమున ఎవడు కొన్నావురా?
దేవరమ్మ గారు నా ఒక గర్భాలు ఎప్పుడు కొన్నావు?
బాబు కొడుక ఊరను పోతాను గాని బుద్ధవంతుడు ఊరు నా యొక్క గర్భములు ఎవరు కొన్నారు?
గాలు
బుద్ధవంతుడు
నా
నాయక గర్భములు
ఎవరు కొన్నావు?
నాయన కొడుక ఊరుడు నాయక గర్భమున
ఆహా
ఎవరు కొన్నావురా? ఈ లోకన్నమాట నేను గొడవలేను.
గర్భాలు ఎవరు కొన్నావు?
నేను
అలాగనబడకమ్మ ఎంకనమా కొడుకులుండి తల్లికి ధైర్యం చెబుతున్నాడట. చెయ్యనే కదమ్మా దేవుణ్ణి నేను దేవుణ్ణి నేనా పోతానే పుట్టేగా బుద్ధమంతలమ్మ బుద్ధమంతలమ్మ అనగనగా తల్లిగారి పేరమ్మదేల వందర నిండా తమ్ముదలలో నేలారే నేలారే బాధల తల్లి బాధపడిపోయి మరి బాధపడిపోయి నిన్న తమ్ముదలలో నేలారే పొద్దు నేలారే పొద్దు బాధల తల్లి బాధపడిపోయి బాధపడిపోయి నిన్న తమ్ముదలలో నిన్న తమ్ముదలలో నేలారే పొద్దు నేలారే పొద్దు
దాసి కదలారా
యాభై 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 బాబాయ్ యాభై
నొప్పి వచ్చేసింది బాబా.
ఏం నొప్పి వచ్చేస్తుందా?
ఆ.
అయ్యయ్యో, ఆమె వాతగా చేసిందేమో నేను.
వచ్చి.